నమస్కారాలు. మా raptadu నియోజకవర్గంలో మూడు మండలాలు Ananthapur జిల్లాకు వస్తాయి, మూడు మండలాలు సత్యసాయి జిల్లాకు వస్తాయి. ఈ మూడు మండలాలకు సంబంధించిన ఈరోజు గ్రీవెన్స్ డే మా కలెక్టర్ గారు ఇక్కడ పెట్టడం ఒక అదృష్టంగా కూడా భావిస్తున్నాం. చాలా మంది ఎవరికైతే సమస్యలు ఉన్నాయో సమస్యలు కలిగిన వాళ్ళందరూ దాదాపు తొమ్మిదిన్నర నుంచి స్టార్ట్ అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కువ మంది కూడా వచ్చి మా సమస్యలు ఉన్నాయి, ఎక్కువ ల్యాండ్ సమస్యలు, హౌస్ సైట్లు, ఇట్లా రకరకాలుగా పెన్షన్ కావాలా, రేషన్ కార్డు కావాలా, అన్నదమ్ముల సమస్యలు, భూ సమస్యలు ఎక్కువ ఈరోజు మా దృష్టికి కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా సాధారణంగా అన్ని కూడా తీసుకొని మేము కూడా పరిశీలించినాం. కలెక్టర్ గారు కానీ అదేవిధంగా డిపార్ట్మెంట్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ ఎస్పీలతో మొదలుకొని అందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. వీళ్ళన్ని విషయాలుగా రసీదు కూడా వాళ్ళకి ఇచ్చి ఈ సమస్యల మీద మళ్ళీ మేము పరిష్కారం కొన్ని అవుతాయి, కొన్ని కావు, అవన్నీ కూడా మళ్ళీ మీ దృష్టికి కూడా తెస్తాం, అందరికీ కూడా ఫోన్లు చేసి తెలియజేస్తామని ఇంతకుముందు కలెక్టర్ గారు కూడా చెప్పారు. ఏది ఏమైనా ఈ రోజు గ్రీవెన్స్ డే పెట్టడం చాలా మంచిది. చాలా సార్లు నా దగ్గర కూడా వచ్చి రెవెన్యూ సదస్సులు, రెవెన్యూ సమస్యలన్నీ కూడా చెప్తా ఉంటారు. ఇవన్నీ మళ్ళీ మేము ఆఫీసర్లకు, ఎంఆర్ఓలకు కూడా పంపించడం ఇలా రకరకాలు కూడా జరుగుతున్నాయి. ఇంతవరకు కూడా సాల్వ్ కాలేదు కొంతవరకు. అవన్నీ ఇప్పుడు మళ్ళీ నేను కూడా కలెక్టర్ గారికి నా వైపు నుంచి కూడా సార్ కూడా నేను కొన్ని విషయాలు సార్ కూడా తెలియజేస్తాను. కొన్ని భూములు అయితే కబ్జా కూడా చేశారు. ఇప్పుడు నాకు ఒక పట్టా ఉంది, నా పట్టా మీద ఒక నలుగురు రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నారు. ఆ రకంగా కూడా చాలా కూడా ఉన్నాయి. బట్ దాన్ని ఏ విధంగా పరిష్కారం చేయాలనేది ఒకసారి కలెక్టర్ గారు కూడా ఆలోచన చేసి ఇది డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా పెట్టి కొన్ని సమస్యలు కూడా పరిష్కరించాలని కలెక్టర్ గారికి నేను కూడా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా మంచి ఇది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వంలో ఈ రోజు ఇక్కడ పెట్టడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. అన్ని కూడా సాల్వ్ చేసిన దానికి కూడా ఎన్ని అర్జీలు ఏమి వచ్చినాయనేది కూడా మళ్ళీ తెలియదు.